Welcome to Janata TV.
అమ్మనబోలు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నన్ను మా భారీ మెజార్టీతో గెలిపించినందుకు నేను సంతోషిస్తున్నాను. మీ సేవలలో నేను ఉంటాను. మీకు అన్ని పనులు చేసి పెడతాను. ఊరు అభివృద్ధి, స్ట్రీట్ లైట్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అన్ని కార్యక్రమాలు అందరికీ యథావిధిగా నేను కొనసాగిస్తాను. మిగిలిన పనులు మిగిలి ఉన్నాయి, అవి కూడా చేస్తా. అందరికీ నా యొక్క నమస్కారాలు.
ధన్యవాదాలు. మా మీద అభిమానం ఉండి భారీ మెజారిటీతో గెలిపించినందుకు మా బీఆర్ఎస్ శ్రేణులకు, మా పార్టీ కార్యకర్తలకు, మా మాజీ సర్పంచులకు, ఉప సర్పంచులకు, ఎంపీటీసీలకు నా యొక్క ధన్యవాదాలు. గతంలో మా బీఆర్ఎస్ సర్పంచ్ సిరిపురం నర్మదా గారు గెలిచారు. 70% పనులు పూర్తి చేశారు. జస్ట్ 30% పనులు ఉన్నాయి. వాళ్ళ సేవలు చేసిన వాళ్ళ చేసిన పనులకు మేము కొంచెం తోడు నీడగా వాళ్ళ సలహాలు, సూచనలు, అలాగే మా అబిద్ నగరు గూడాలు, ఆమ్లెట్స్ ఉండే, అవి విడిపోయినందుకు కొంచెం మాకు బాధాకరంగా ఉంది. అయినా కూడా అక్కడ కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రామచంద్రారెడ్డి గారు భారీ మెజారిటీతో గెలిచినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. మా ఊరు నుంచి అబిద్ నగర్ కానీ నిమ్మనగర్ కానీ లింక్ రోడ్డు కావడానికి మేము వాళ్ళ సలహాలు, సూచనలు తీసుకొని కృషి చేస్తాము. ఇంతవరకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు భారీ ఎత్తున వేరే పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి 3 సార్లు అవకాశం వచ్చినా కూడా ఆయన ఓడిపోయిండు. మా బీఆర్ఎస్ పార్టీలకు తీసుకొచ్చి నమ్మకంతో మా పార్టీ శ్రేణులు కష్టపడి భారీ మెజార్టీతో గెలిపించినందుకు మా గ్రామ ప్రజలకు, పార్టీ శ్రేణులకు అందరికీ ధన్యవాదాలు. ముందు ముందు కూడా వాళ్ళ పార్టీ సూచనలతో, సలహాలతో ఊరు గ్రామ అభివృద్ధి చేసుకుంటామని, వాళ్ళు ఏం అడిగితే అది స్థానికంగా ఉన్న మా మాజీ శాసనసభ్యులు గొంగిడి మహేందర్ రెడ్డి గారి సూచనల మేరకు పనిచేస్తామని, ముందు ముందు కూడా వచ్చేది టీఆర్ఎస్ పార్టీ అని నమ్ముతున్నాం. ఇలాగా ఉంటే రాష్ట్రం మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వస్తుందని మేము కోరుకుంటున్నాం. ఊర్లో ఏ అవసరం ఉన్నా మాజీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ వాళ్ళ సలహాలు, సూచనలు తీసుకొని ముందుకు పోతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.